నేను అప్పుడప్పుడు ఈ రోడ్లో పెంచల కోనకి లేకుంటే సోమశిల ప్రాజెక్ట్కి వెళ్తూ ఉంటాను, పొదలకూరు రోడ్లో. ఇటీవల నాకు ఆత్మకూరు వచ్చాక నెల్లూరు బ్యారేజ్ పూర్తయ్యాక ఎటు అటువైపు వెళ్ళిపోతుంది, ఇటు రావట్లే ఎక్కువ. అంతకుముందు వెంకటగిరి కంటే తప్పనిసరిగా ఇటే వెళ్ళేవాడిని. పోయే రోజంతా శ్రీధర్కి ఫోన్ చేసేది, ఇక్కడ గుంట పడి ఉంది, ఇక్కడ నీళ్లు లీక్ అవుతున్నాయి, ఈ గుంటల్లో పోలేకున్నాం, నాకు అర్ధ గంట వేస్ట్ అయిపోతుంది, నీకు నెల్లూరు టౌన్లోనే శ్రీధర్ ఇవన్నీ చేస్తూ ఉండు అని చెప్పి చెప్పేవాడిని. పాపం తను కూడా ప్రయత్నం చేసేవాడు. కానీ ఆనాడు ప్రభుత్వాలు నిధులు ఉన్నాయో లేవో పక్కన పెడితే చేయాలనే చిత్తశుద్ధి లేని ప్రభుత్వాలు మేము అందరం సభ్యులుగా పనిచేసాం. అది మా దురదృష్టం. ఆ నాలుగు ఐదు సంవత్సరాలు మేము సరిగా పని చేయలేకపోయాం. ఇవాళ దాన్ని ఒప్పుకోక తప్పదు. అయితే చెప్తా ఉంటే అన్నా లేదన్నా చేస్తామన్నా, డబుల్ రోడ్ వేస్తున్నామన్నా అని చెప్పేవాడు. కానీ ఇవాళ కొత్తగా ఇవాళ డిపిఓ దగ్గర నుంచి నేను చూస్తూ వచ్చాను. అలాగే ఇవాళ ఉదయం కూడా సోమశిల పోతా చూశాను. ఆ సెంట్రల్ లైటింగ్ డివైడర్లు పెట్టడం కానీ, సెంట్రల్ లైటింగ్ పోల్స్ కూడా మంచి ఆర్కిటెక్చరల్గా ఉన్నాయి. మామూలు స్తంభం తీసుకొచ్చి నిలబెట్టడం వేరు, దానికి నగిషీలు చేసినటువంటి స్తంభాలను పెట్టి మంచి విద్యుత్ దీపాలను అరేంజ్ చేయాలనే ఒక ఆలోచన, సెలక్షన్ ఆఫ్ స్ట్రీట్ లైట్స్, అటు పోల్స్, బల్బులు నియాన్ బల్బులు వేస్తే బాగా వెలుగుతాయి, ఎల్ఈడి బల్బులు వేస్తే బాగా కాంతి వస్తుంది. కానీ ఆ స్తంభాన్ని చూస్తేనే ఆకర్షణగా ఉంది. అటువంటి పోల్స్ సెలెక్ట్ చేసుకొని అవి అక్కడ రావాలని ఏర్పాటు చేసి, మరి ఇక్కడ అవే వేస్తాడా లేకుంటే ఇంకొక మార్పు చేస్తాడో తెలియదు, దానికన్నా ఇంకా మంచిది చేస్తాడేమో. ఈ గిరి ఎక్కడికంటే అక్కడ పోతుంటాడు, ఆడేదో ఒకటి చేస్తాడు. కాబట్టి మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరందరూ కూడా ఇదే విధంగా సహకరించండి. శ్రీధర్ రెడ్డికి ఏ విధంగా సహకరిస్తున్నారో నెల్లూరు నగర అభివృద్ధిలో ఈ ప్రభుత్వానికి మీ అండదండలు ఇవ్వండి.